నీ అన్న బిడ్డ లాడ్జింగ్ లో పండుకుంటది, మీ అన్న బిడ్డ బరి బాతా పోతది, ఈ ఆలోచి ఎవరిని అడుగుతావు నువ్వు అని చెప్పు తీసింది నా మీద. నా కోడలకి చంపిన వాళ్ళకు అసలే వదిలిపెట్టాను నేను. వాళ్ళ శవం చూస్తా, ఈయన పానం ఎట్లా పోతే ఆమె పానం తీస్తా. అన్న మీద పోలీస్ స్టేషన్ లోనే చెప్పులు తీస్తుంది ఆమె. చెప్పు తీసుకొని అన్న కొట్టదానుకుంటే అన్న నా సాట్లో ఉన్నాడు. అంత చాలు ఆడది, ఇద్దరు లవరు. నా కోడలు చచ్చిపోయినట్టు ఈమె కూడా సంపాలే మేడం, వేరే మాటే లేదు. కేసు పోతా అంటే ఏమంటదట మా అన్నకు, కేసుకి ఎందుకు నీ పరువు పోతది, మనకు కూడా పిల్లలు ఉంటారు. అట్లాంటి మారు తల్లి ఎంత మందికి చంపుతారు, ఎంత మంది కాడ నేరం చేస్తారు, ఈ న్యాయం మాకు జరగాలే.
మీకు కోడలు అవుతుందా?
నా కోడలు అన్న కూతురు, అన్న కూతురు నేను వెళ్ళిన ఆమె కాడ, కూతురు లేదంటే వెళ్ళిన, కూతురు లేదంటే వెళ్తే ఏమన్నదంటే, నీ అన్న బిడ్డ లాడ్జింగ్ లో పండుకుంటది, మీ అన్న బిడ్డ బరి బాతా పోతది, ఈ ఆలోచి ఎవరిని అడుగుతావు నువ్వు అని చెప్పు తీసింది నా మీద.
కోడలు. ఓకే. అవునా?
ఆ నా మీద చెప్పు తీసింది. నా మీద చెప్పు తీస్తే నేనేమన్నా, ఇక ఆమె చెప్పు తీసింది. నేను పోలీస్ టౌన్ లో ఉన్నా. పోలీస్ టౌన్ లో పోలీసు వాళ్ళు ఇట్లా నిలబడ్డారు. వాళ్ళ ముందు ఈమెకేమన్నా వద్దని నేను కామ్గా కూర్చున్నా. కామ్గా కూర్చుంటే మళ్ళా ఏ దేనికని వచ్చినావు, అడ్డమైన వాళ్ళు నా ఇంటికి వస్తారా, ఏవతని వచ్చినావు, ఎవరికి పుట్టినావు నువ్వు అంటే నేనేమన్నా పోలీసు వాళ్ళతోటి, నా కోడలైనా దొరకాలే, నా కోడలు బొక్కలైనా దొరకాలి, నా కోడలకి చంపిన వాళ్ళకు అసలే వదిలిపెట్టాను నేను. ఆ వాళ్ళ శవం చూస్తా, ఈయన పానం ఎట్లా పోతే ఆమె పానం తీస్తా అని చెప్పిన. చెప్పంగానే ఈమె కళ్ళు తిరిగి అడ్డం పడ్డది. అడ్డం పడ్డాక ఇక ఏం చేస్తారు వీళ్ళు వాళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్తే మంచినీళ్ళు తాగింది. మంచినీళ్ళు తాగినాక మళ్ళీ తెల్లారిపోయినాం. తెల్లారిపోతే కూల్గా ఉన్నది.
ఓకే.
కూల్గా ఉన్ని ఇక ఆమె ఇంటికి వెళ్ళలే, రిటర్న్ వెళ్ళి వచ్చినాం మేము జనగాం.
ఇంటికి వెళ్ళిరా? ఇంటికి వెళ్ళిరా? ఆ.
అయితే తెల్లారి వెళ్ళినాం మళ్ళీ పోలీస్ టౌన్ కి. తెల్లారి వెళ్తే ఏమన్నదంటే, మా అన్న ఇట్లా కూర్చున్నాడు. మా అన్న ఇంటికి కూర్చుంటే నాకు నమ్మకం మా వదిన మీదనే ఉంది, మా కోడలికి ఈమె చంపింది, వేరేటోళ్ళు ఎవరికి చంపరు, మా కోడలికి అట్లాంటి ఇళ్ళకి వాళ్ళకి వేసుకోపోయే క్యారెక్టర్ నా కోడలికి లేదు, నా కోడలు అంత తెలివిగల్లది కాదు, నా కోడలు బిఎస్ నర్స్ చేసింది, ముప్పై ఐదు వేలు చేసింది, ఈ జీతం చేసిన డబ్బులు ఈమె ఆ బి రవికి ఇచ్చింది, ఆర్మీ పోలీస్ బి రవికి నా కోడలు ఇచ్చేస్తుంది నెల జీతం చేసి. నెల జీతం చేసి ఆ గ్యాస్ కంపెనీలో ఈరన్న ఇంటి పక్కల శైలజ వాళ్ళ కార్ల ఇల్లు డ్రాప్ చేసేది. అయితే ఒక రోజు మా అన్న ఇంటికి వెళ్ళిన, వెళ్ళినాక ఈయన కారు ఎందుకు తీసుకొస్తుండు మనకంటే, నాకు వదిన ఏమన్నదంటే వాళ్ళు ఫ్రెండ్ చూపులు, అయితే నాకు హెల్ప్ చేస్తుర్రు, నాకు కార్ లేదు బండి లేదు కదా, నాకు హెల్ప్ చేస్తుర్రు అన్నది.
ఓకే.
సరేలే వీళ్ళు హెల్ప్ చేస్తుండ్రేమో, మా అన్నకు బండి దోల రాదు, మా అన్నకు కార్ లేదు, నా అన్నకు ఇద్దరు ఆడపిల్లలే, అయితే నేనేమన్నా వారం రోజులు ఉన్నా. అయితే మా అన్న చీర కొనిపి నా చెల్లె వచ్చిందని ఐదు వందలు ఇచ్చిండు. నాకు షాప్ లో తీసుకుపోయింది.
ఎవరు మీ లలిత?
ఆ లలిత షాప్ లో తీసుకుపోయి నాకు కొనియలే. కొనియలేకుంటే నేను రిటర్న్ అట్లనే వచ్చిన. అయితే మా అన్న ఏమన్నాడు అంటే కొనియలేవా అంటే నీ చెల్లె నచ్చలే, నచ్చకుంటే నీ చెల్లె కొనియలేదు అన్నాడు.
ఉమ్.
అంటే ఇక కొనియకుంటే పాయ్, ఈ కూతుర్లో ఈ మార్తల్లి పిల్లని మంచి చూసుకుంటే చాలు.
ఉమ్. చాలు. ఉమ్.
అయితే అట్లా అనుకొని నేను రిటర్న్ వెళ్ళి వచ్చిన. రిటర్న్ రిటర్న్ వెళ్ళి వచ్చిన రిటర్న్ వెళ్ళి వచ్చినాక మా అమ్మ నాన్నలు కరోనాలో చనిపోయినరు.
అయ్యయ్యో.
ఆ మా అమ్మ నాన్న చనిపోతే పిల్ల పరిస్థితి ఇంత కాడికి వచ్చింది. అయితే మా చిన్నన్న కాడ నుంచి మా పెద్దన్న రెండు సంవత్సరాల నుంచి బియ్యం తీసుకుపోతలేడు.
ఆహా,
వీళ్ళ కాడికి నువ్వు బియ్యం తీసుకురావద్దు ఆమె చెప్ వాళ్ళకు మనకేం సమాధానం లేదు.
ఆమె చెప్పేస్తుంది, వాళ్ళకి మనకేం సంబంధం లేదు.
అయితే నా అల్లుడు కొడుకుకు బర్త్డే చేసిండు డిసెంబర్ నాలుగుకు. డిసెంబర్ నాలుగు చేస్తే మా అన్న ఫోన్ చూపు జాబ్ వేసుకున్నది. మా అన్న సెల్లులో మా అన్న చేస్తే వస్తది కానీ మేము చేస్తే మా అన్న సెల్లుకు ఫోన్ పోదు, బ్లాక్ లిస్ట్ లో పెట్టింది ఆమె పెట్టింది.
ఓకే, మీకు ఇంతకు ముందు ఏమైనా గొడవలు ఉన్నాయా?
మా అన్న చేస్తేనే మాకు
బ్లాక్లు ఎందుకు పెట్టింది?
నాకు ఆడ హైదరాబాద్ పోయినాక నాతోటి గొడవ పెట్టింది. చిన్న చెల్లె కట్ చేస్తే ఇళ్ళకి సంపొచ్చు, ఇలా చిన్న చెల్లె వస్తది. నాకు చిన్న కొడుకు డాక్టరు, నా పెద్ద కొడుకు కాన్పూర్ ఐఐటిలో బీటెక్ చేసిండు, నా భర్త టీచరు. అయితే చిన్న చెల్లెకి ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఈ పిల్లలకు నా చిన్న బిడ్డకి ఇలా కొడుకుకి ఇస్తాడేమో, ఈమె కట్ చేస్తే నా ఇంటికాడ ఎవరు రారు.
ఉమ్.
మా పెద్దక్కకు నలుగురు కూతుర్లు.
ఉమ్.
అయితే మా పెద్దక్క అంతగానో మాట్లాడదు.
ఓకే. ఆ.
అయితే నేను మాట్లాడతాను నాకు కట్ చేసింది. కట్ చేసినాక నిన్న జాతర ఉండే ఇక్కడ. అయితే అన్నని ఫోన్ చేసిన, మా చిన్న ఏమంటుండు, పెద్దన్న మాట్లాడుతుండా బియ్యం తీసుకుపోతలేడు, ఏం తీసుకుపోతలేడు, మరి అన్న అన్న కూతుర్లను తీసుకొని వస్తాడా అని అన్నాడు. అయితే నేనేమన్నా మా అన్నకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే పిల్లలను తీసుకొని రా, జాతర ఉంది ఇక్కడ అని చెప్తే మా అన్న ఏమన్నాడు అంటే నాకు పని ఉంది అన్నాడు.
ఓకే, ఎన్ని రోజుల క్రితం ఇది?
పని ఏం పని ఉందా ఇప్పుడు మొన్ననే చేసిన ఉగాదికి చేస్తే అన్న రాలే.
మొన్ననే. ఆ. ఆ. అప్పటికి ఆ పాప మిస్ అయిందన్న విషయం మీకు తెలుసా?
ఆహా మాకు డౌట్ వస్తేనే ఫోన్ చేస్తూనే ఉన్నాం,
అసలు ఆ పాప పోయిందన్న విషయం మీకు తెలీదు, చెప్పలేదు మీ అన్న కూడా.
తెలియదు చెప్పలే. మా అన్న దేవులాడు ఏమంటుందట, ఇగో మా అన్న మాతోటి ఎక్కడెక్కడ మాట్లాడుతుండని ఆమె రీకేషన్ చేసి ఎవరితోటి మాట్లాడితే అన్నతోటి సాయంత్రం గొడవ.
రికార్డింగ్స్ పెట్టిందంట. ఉమ్.
అన్న మీద పోలీస్ స్టేషన్ లోనే చెప్పులు తీస్తుంది ఆమె. చెప్పు తీసుకొని అన్న కొట్టడానికి ఉంటే అన్న నా సాట్లో ఉన్నాడు.
ఆహా.
ఆ అన్న కొట్టడానికి వస్తుంది. అంత చాలు ఆడది.
ఆ.
ఇద్దరు లవరు, ఈ లవర్ కాకుండా ఆ లవర్ జమ్మి కాశ్మీర్ వెళ్ళిపోతే ఆ లవర్ తోటి పోతది, ఆ లవర్ పోయినాక ఈ లవర్ తోటి ఉంటుంది.
ఉమ్. ఇంకొక ఆయన ఎవరు? జమ్మూ కాశ్మీర్ ఆయన కాకుండా
జమ్ము ఇంకో బి ఈరన్న గ్యాస్ కంపెనీలో ఈరన్న బీబీ నగర్ లో ఉంటాడు.
ఈయన. ఓకే. ఆ.
ఆ వాళ్ళ చెల్లె శైలజ ఇలా మధ్యవర్తి.
ఆహా.
ఆ వాళ్ళ చెల్లె శైలజ, ఆమె శైలజ మధ్యవర్తి.
ఉమ్. ఆ.
అయితే ఈ పిల్లని అంత దారుణంగా చంపింది. ఆమెకు కూడా అంత దారుణంగా చంపాలని నేను కసి పెట్టుకునే ఉన్నా. నేను మా పీనకు చిన్న చెల్లెని, వాళ్ళ కూతురు ఉంది. మరి ఇద్దరు కూతుర్లని చంపకపోయింది, ఆమె ఒక్కదానికి ఎట్లా చంపింది? ఆ ఆస్తి కోసం చంపేసింది. అయితే ఈమె సమాధానం మాట్లాడిన అబ్బాయి మాట్లాడిండట పిల్లతోటి. పిల్లతోటి మాట్లాడితే ఆయనతోటి ఎందుకు మాట్లాడినావు, ఇంతసేపు మాట్లాడతావా నువ్వు, ఎందుకు మాట్లాడినావు, దేనికి మాట్లాడినావు అని పిల్ల కొట్టిందట. కొడితే ఈ పిల్ల ఫోన్ చేసి అబ్బాయికి చెప్పిందట, అట్లా అట్లా నా మార్తల్లి అట్లా అట్లా కొడుతుంది నాకు, నేను అన్నం సుధా తినలే అని చెప్పిందట. చెప్పింది ముందు రోజు చెప్పింది, ఐదో రోజులోనే పిల్లని పాత్ర పెట్టింది. అంత దారుణంగా చంపింది. ఆమెకు కూడా మాకు అంత దారుణంగా చంపాలని ఉంది మేడం. నేను మాట్లాడుతున్నా కదా, అన్నకు ఎలాంటి లోటు రానియలే, అన్నతోటి మంచిగా ఉన్నది. అక్కడ పోయి అడిగినా నేను, తిడితే తిట్టింది ఈమె, కానీ చిన్నపిల్ల ఆగమైపోతుంది.
అవును,
అత్తమ్మ ఈయన సస్తే ఆయన సస్తే నేనేటు పోవాలని చిన్నపిల్ల అడిగింది. అయితే ఏమంటుందంటే రేపు వస్తుంది, పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంది
ఆమెనే చెప్తుందా ఏమో?
ఆ ఆమె చెప్తుంది. అయితే పోలీసు వాళ్ళకి చెప్తుంది, నేను పక్కల సైడ్ లో నిలబడని అంటున్నా. ఆమె హ్యాపీగా ఉంది, ఆమె ఆరు నెలలకు వస్తుంది. అయితే పోలీసు వాళ్ళు ఏం అడిగిర్రు అంటే ఎలా వస్తుందమ్మా,
నువ్వు నీకేమైనా చెప్పిపోయిందా ఆమె?
ఆ నీకు నమ్మకం ఎట్లా ఉంది అని పోలీసు వాళ్ళు అడుగుతుండ్రు. పోలీసు వాళ్ళు అడుగుతుంటే ఆమె నాకు నమ్మకం ఉందని నవ్వుతుంది, చెప్తుంది. నవ్వుతుంటే చెప్తుంది, నేను పోలీసులు సీరియస్ అయినా సార్, ఈమె నవ్వుడు చెప్పుడు కాదు, ఈ ఆడది చంపింది, ఈ చెప్పు తీస్తేనే కనిపిస్తుంది, అది అజ్జకార్ది ఆడది. మా అన్నకు రెండు నెలల ముందు ఈడాకులు తీసుకుంటా అని చెప్పిందట.
అవునా?
ఉమ్ అన్నకు ఈడాకులు చెప్పి తీసుకుంటా అని చెప్తే అన్న ఏమనుకున్నాడంటే, అన్న ఉస్మాన్ సిటీలో గెస్ట్ హౌస్ పోస్టు అన్నది. అయితే ఆ భార్య పోయింది, ఈ భార్య సుధా పోతే నా పరువు ఏం కావాలి, ఈ ఇద్దరు పిల్లల వయసు వాళ్ళు, ఈ పిల్ల పెళ్లి చేస్తే తర్వాత ఈమె పోవుడో ఉండుడో చూస్తా అని అన్న కామ్గా ఉండిపోయిండు. అన్నకు బండి తోలుడు ఇది అది అంత టాలెంట్ లేదు. అన్నకు టచ్ సెల్లులో ఈమెమేం చేసింది ఏమేం చేసింది అని అన్నకు అంత వేడియా రాదు రాదు అన్నకు.
తెలీదు.
అన్నకు అంత రాదుకుంటే అన్న మా కొడుకులు నాతోటి చదువుకోవాలి, నా చెల్లెలు కొడుకులు నాతోటి చదువుకోవాలి, అందరు బాగుపడాలి అని మా కొడుకులతోటి మా అన్న చూసిండు, మాకు హెల్ప్ చేసిండు మా అన్న. మా అన్న మాకేం అన్యాయం చేయలే. మా అన్న హెల్ప్ చేస్తే ఆ దొంగ మిండ పేదోని బిడ్డ ఆమె, జీతం ఉంది గొల్లోని కాడ, గొల్లోని కాడ జీతం ఉంటే మా అన్నని చేపించుకొస్తే మంచిగా తింటది ఉంటది ఆ అని తీసుకొస్తే లంజ ప్రాణమే తీసింది, దాని ప్రాణమే తీస్తా, వేరే మాటే లేదు.
ఓకే.
ఆ దాని ప్రాణం తీస్తా, దాని కఠిన. ఆమె వస్తే నా అల్లుని చంపుతది, ఆమె వస్తే మా అన్నని చంపుతది. ఇద్దరు లవరు ఉన్నారు ఆ హైదరాబాద్ లో, ఎంతమంది లవరు ఉన్నారు. ఇగో వేరే వేరే ఖాళీ ఖాళీ సిమ్ములన్నీ పట్టుకొస్తుంది. దానికి ఖాళీ ఖాళీ సిమ్ములు పట్టుకొచ్చి జిరాక్స్ తీసుకొచ్చి పోలీసు వాళ్ళ ముందు పెడుతుంది.
దేనికి?
ఇగో ఈయనతోటి పోయింది, ఆ లాడ్జింగ్ లో పండుకుంది.
అయినా పోలీసు వాళ్ళకి?
ఆ ఈ బట్టలు తీసి పండుకుంటది. ఇంత కిలాడి ఇలా కూతురు నన్ను పట్టుకుంటారు ఏంది లంజ, నీవే కిలాడివే, నాకు నా కూతురుని ఎందుకు చెప్తున్నావు, నువ్వే కిలాడి, నీవు కిలాడి, మా అన్న ప్రాణాన్ని తినడానికి నిన్ను తీసుకొచ్చినావు, మా అన్న కూతురు మీద ఎందుకు చేస్తున్నావు, అమాయకురాలు, మా అన్న కూతురు కానీ ఏమి తెలియదు అని నేను అన్నా. నేనంటే నాతోటి కలబడడానికి వచ్చింది, దీంతో ఎందుకు కలబడాలని మా బావ నాకు నెట్టేసిండు పక్కకు. నేను ఒక్క ఆమె పోయినా, మా అక్కకు మా అక్కకు అంత తెలుగు రాదు, మా అక్క రాలే. నేను పోయి మాట్లాడినా, ఇంటికి పోయినా, దండం పెడతా చెప్పవే ఈ పోలీస్ స్టేషన్ పోయి సంపితే చెప్పు అంటే తిరుపతి దేవుని ఫోటో నెత్తి మీద పెట్టుకుంది, నేను చంపలేదని. ఆ మళ్ళా మా అమ్మ నాన్నల ఫోటోలు నెత్తి మీద పెట్టుకుంది. ఆ అయితే ఏమన్నదంటే అన్నం వండుతా మీరు తినుండ్రి ఆడబిడ్డ అని చేయి పట్టింది. ఎవరికో పుట్టిన దాన్ని నేను నీ ఇంటి అన్నం ఎట్లా తింటా నేను, మజా తాగు అని మజా తీసుకొచ్చింది. మజాలో ఇష్టం పెడతావేమో, నీ మజా నేను ఎట్లా తాగుతా, నేను ఎట్లా తాగలే.
ఫస్ట్ టైం కొట్లాడి మళ్ళీ తినను అన్నం పెడుతుంది.
ఆ అన్నం పెడుతుంది. ఫస్ట్ కొట్లాడింది, తిట్టింది, తర్వాత చేయి బట్టి కార్లో తీసుకుపోయి అన్నం పెడుతుంది. నాకే ఇష్టం పెడితే ఎట్లా?
అదే కదా.
ఆ చంపినావు నువ్వు, ఎంత కిలాడి, ఎంత చాలుతనం ఉంటే నాలుగు నెలల నుంచి తప్పిస్తున్నావు నువ్వు. కేసు పోతా అంటే ఏమన్నట ఏమంటదట మా అన్నకు, కేసుకి ఎందుకు నీ పరువు పోతది, ఆ కూతురు వెళ్ళిపోయింది కదా, ఈ కూతురు ఎవరు చేసుకోపోతారు, ఆ నీ పరువు పోతది, దేనికి పోతావు అని ఆపుతుందట. ఆపంగా ఆపంగా మా అన్న తట్టుకోలేడు, ఇక ఇన్ని రోజుల నుంచి ఎన్ని రోజులు తట్టుకోవాలి నేను అని మా అన్న తట్టుకోలేక పోలీస్ టౌన్ లో పోయి కేసు పెట్టి వచ్చి మాకెమ్మటే ఫోన్ చేస్తే మేము ఎమ్మటే పోలీస్ టౌన్కి వచ్చి అనుమానం ఆమె మీదకే వచ్చిందని పోలీసు వాళ్ళకి డైరెక్ట్ చెప్పేసినాం మేము. ఇల్లు పోతుంది కదా అన్న, ఇల్లు ఇస్తా నా బిడ్డకు, ఆ ఈమెకొక ఇల్లు ఈమెకొక ఇల్లు, ఇక్కడ మా అన్నకు ఆస్తి పాస్తులు ఏం లేవు, ఆ మా అన్న జాబ్ చేసిండు అటే బట్టి అటే ఉన్నాడు. అయితే ఈ బిడ్డలకి ఇస్తా నేను, నేను రిటైర్మెంట్ అయినాక నా కొడుకుకు ఏమైనా ఉంటే ఇస్తా, బిడ్డల పెళ్లి ఆడపిల్లల పెళ్లి అయితే చేస్తా అని మా అన్న కొన్ని పైసలు దగ్గర చేసుకున్నాడు. పెళ్లి విషయం కదా, మా అన్న హడాహడిలో ఉన్నాడు, పెళ్లి విషయం ఆడ ఈడ అని మాట్లాడడానికి వచ్చి మా అన్న హడాహడిలో ఉంటే మా అన్న హడాహడిలో ఉంటే మేడం ఈమె ఇంత పని చేసింది. పాప పాప కోసం మా అన్న దేవులాడి ఆ ఇది అది చేస్తే ఈమె ఇంత పని కాడికి వచ్చింది మేడం, ఈమె ఇంత పని చేసింది. ఈమె కూడా నా కోడలు చచ్చిపోయినట్టు ఈమె కూడా సంపాలే మేడం, వేరే మాటే లేదు, ఈమె కూడా సంపాలే. మీరేమంటారో ఇట్లాంటి నేరం ఎవరికి జరగొద్దు, ఏ ఆడోళ్లకు రావద్దు, ఏ మారతల్లి పిల్లలకు సంపొద్దు. మారతల్లి ఒకవేళ నేనే చచ్చిపోతే నా భర్త ఇంకో దాన్ని చేసుకొస్తాడు, నా పిల్లలకు కూడా మారతల్లి వచ్చే సంపుతది. ఇట్లాంటి మనం కలగనుకొని రాలే, మనకు కూడా మధ్యాహ్నం చనిపోతాం, మన ఆరోగ్యం బాగుండదు, మనకు కూడా జబ్బులు వస్తది, మన భర్త ఇంకో దానికి చేసుకొస్తాడు, మనకు ఇంకో దాన్ని చేసుకొచ్చినప్పుడు ఇంకో ఆమె కూడా పిల్లలు పుడతారు, మనకు కూడా పిల్లలు ఉంటారు. అట్లాంటి మారు తల్లి ఎంత మందికి చంపుతారు, ఎంత మంది కాడ నేరం చేస్తారు. ఈ న్యాయం మాకు జరగాలే, మా తల్లి చంపడం న్యాయం కాదు. ఈ న్యాయం మాకు జరగాలి.
తప్పకుండా. ఇప్పుడు మీ అన్న పొజిషన్ ఎలా ఉంది? మెంటల్ స్టేట్?
మా అన్న పొజిషన్ ఎట్లా ఉన్నది? మా అన్నకు షుగర్ ఉంది, మా అన్న బీపీ ఉంది, మా అన్న నా లెక్క మాట్లాడగలలేడు, మా అన్న అమాయకుడాడు, మా అన్నకు ఏ నాటి నేరం తెలియదు. ఆ కాలనీలో కూడా అడుగుర్రి మీరు,
అడిగేసి వచ్చినాం, ఎవరు బయటికి రారంట, అసలు ఏమీ లేదంట.
ఎవరి బయటికి రాదు కాదు. ఆ కీలాడి లోపట్నే ఉంటది, కీలాడి లోపట్నే ఉంటది, గేట్ తాళం వేసుకుంటది, కీలాడి లోపట్నే ఉండి ఆటలు నడిపిస్తది. ఒక బైక్ మీద పది లాడ్జింగ్లు తిరిగి వస్తది. మళ్ళా మా అన్న వచ్చేటకు కామ్గానే ఉంటది. ఆ కీలాడి ఏమో ఈ మా కోడలికి అంత ఘోరంగా చంపింది, ఆమె సావు కూడా అంత ఘోరంగానే ఉండాలి, ఏరే మాటే లేదు మేడం.
ఓకే అమ్మా, thank you.
ఆ.